డింపుల్ హయతి ఫేట్ మారిపోతోంది. వచ్చే నెల తన ఫ్యూచర్ తేలబోతోంది. Meenakshi Chaudhary తలరాతను కూడా మాస్ మహారాజే మార్చబోతున్నాడు. నిత్య మీనన్ ఫేట్ మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణే మార్చేస్తానంటున్నాడు.
డింపుల్ హయతి ఫేట్ వచ్చే నెల 11న తేలబోతోందా? గద్దలకొండ గణేష్ లో ఐటమ్ బాంబ్ విసిరిన హయతి ఇప్పుడు రవితేజతో khiladi movie చేసింది. వచ్చే నెలలో తన ఫేటే కాదు, మీనాక్షి చౌదరి ఫేట్ కూడా మారబోతోంది. మీనాక్షి చౌదరి తెలుగులో ఇచ్చిన వాహనాలు నడపరాదంటూ ప్రయోగం చేసిన హిట్ రాలేదు. ఇప్పుడు khiladi మీదే ఆశలన్నీ పెట్టుకుంది. ఫేట్ తో ఫైట్ చేస్తోంది. khiladi movie వచ్చే నెల 11న రాబోతోంది. క్రాక్ తో శృతి హాసన్ ఫేట్ మార్చిన రవితేజ ఖిలాడితో మీనాక్షి, డింపుల్ హయతి ఇద్దరి ఫేట్ మార్చేస్తాడంటున్నారు. రవితేజ అదృష్టంలో వాటాకి ఇద్దరు హీరోయిన్లు పోటీ పడుతుంటే పవర్ స్టార్ పవర్ఫుల్ మూవీతో తన ఫేట్ మారుతుందంటోంది నిత్యా మీనన్. జనతా గ్యారేజ్ తర్వాత నిత్యా మీనన్ కి తెలుగులో భారీ హిట్లు రాలేదు. అందుకే సాలిడ్ హిట్ కోసం వెయిట్ చేస్తున్న తను ఆశలన్నీ bheemlanayak మీదే పెట్టుకుంది. నిత్య రీసెంట్ గా చేసిన ప్రయోగం స్కైలాబ్, అది కూడా సోసోగా ఆడటంతో తన ఫోకస్ అంతా bheemlanayak మీదే ఉంది. వచ్చే నెల 25కి ఈ మూవీ రిలీజ్ అయితే బాక్స్ ఆఫీస్ ఊగిపోవాల్సిందే. దెబ్బకు నిత్య ఫేట్ కూడా మారిపోయినట్లే.